ఆపరేషన్ సింధూర్ గురించి మనం చెప్పడం లేదా మన అధికారులు, మన నాయకులు ఇవన్నీ చెప్పడం అనేది సర్వసాధారణమే. కానీ మనం చాలా విషయాలు పాకిస్తాన్ నాయకుల నుంచే తెలుసుకున్నాం. ఆసిఫ్ ఖవాజా లాంటి వాళ్ళు రక్షణ మంత్రి. ఇప్పుడు ఏకంగా ఆ దేశ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారే చాలా నిజాలు చెప్పాడు. ఆసిఫ్ ఖవాజా భారతదేశం మీద అక్కసు వెళ్ళగక్కిన పాకిస్తాన్ నాయకులు చేసినటువంటి దరిద్రమైనటువంటి పనుల వల్ల, ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం వల్ల ఈరోజు ఆపరేషన్ సింధూర్లో మనం ఎంతో దెబ్బతిన్నాం, మేలుకోలేకపోయాం, ఇకనైనా సరే మనం మేలుకోవాలి అనే విధంగా మాట్లాడినటువంటి ఆసిఫ్ ఖవాజా ఇప్పుడేమొచ్చేసి ఆసిఫ్ అలీ జర్దారి ఆ దేశ అధ్యక్షుడు, అలాగే మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో యొక్క భర్త ఈయన. ఆ బెనజీర్ భుట్టో పద్దెనిమిది సంవత్సరాల క్రితం చనిపోయారు కదా, ఆవిడ పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా నిన్న సింధు ప్రావిన్స్లో ఈయన మాట్లాడాడు. ఆపరేషన్ సింధూర్ మొదలవడానికి ముందు నాకు చాలా తెలుసు, అలాగే అధికారులు కూడా నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అలాగే ఆపరేషన్ సింధూర్ మొదలైపోయింది. ఆ రోజు ఒక మిలిటరీ అధికారి నా దగ్గరికి వచ్చి, మీరు వెంటనే బంకర్లోకి వెళ్ళిపోవాలి సార్, పరిస్థితి ఏం బాగోలేదు. నేనేమన్నానంటే, నేను చనిపోవలసింది బంకర్లో కాదు, యుద్ధరంగంలో చనిపోవాలి, మా త్యాగాలు వృధా కాకూడదు. ఆ రోజు ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారతదేశం ఎంతో పెద్ద దాడి చేసింది, ఆ దాడిని మేము తట్టుకోగలిగాం అని ఇప్పుడు ఆసిఫ్ అలీ జర్దారే చెప్తున్నాడు. అలాగే రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మీద కూడా భారత్ చేసినటువంటి వైమానిక దాడిలో ఆ ఎయిర్ బేస్ పూర్తిగా ధ్వంసమైందని ఇప్పుడు ఆ దేశ విదేశాంగ మంత్రి, ఆ ఉప ప్రధాని ఇషాక్ దార్ కూడా అదే విషయాన్ని స్పష్టం చేశాడు. ఇప్పుడు ఏమంటారు మరి కాంగ్రెస్ వాళ్ళు? రాహుల్ గాంధీ ఇప్పుడు ఏమంటాడు? ఎంతసేపు ట్రంప్ అలాగన్నాడు ఇలాగన్నాడు, అదే ట్రంప్ మళ్ళీ మాట మార్చి నేనేదో అబద్ధంగా అన్నాను, సరదాగా అన్నానంటే ఈ రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? ట్రంప్ ఒక కేవలం భారతదేశాన్ని రెచ్చగొట్టడానికి మాట్లాడినటువంటి మాటలు, లేదా మనం రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే మనం వాళ్ళ యొక్క వస్తువుల్ని దిగుమతి చేసుకోవడానికి అనుమతి ఇవ్వట్లేదనే కోపంతో అలా మాట్లాడినటువంటి మాటలని మనకు తెలుసు. కానీ ఈ జాతీయ అధ్యక్షుడికి మాత్రం తెలియదు. జాతీయ ప్రధాన ప్రతిపక్ష అధ్యక్షుడు అంట. మరి ఈ రాహుల్ గాంధీకి తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి తెలియదు, మరి వీళ్ళు ఏ విధంగా రాజకీయాలు చేస్తారో తెలియదు. బయట దేశం వెళ్తే భారతదేశం మీద ప్రతిపక్షాలు వీళ్ళు విషయంగా ఒప్పుతారు. పాకిస్తానుడి కంటే దారుణమైనటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా అటాక్ చేస్తారు, లేదా ఉగ్రవాదంతో అటాక్ చేస్తారు. వీళ్ళు ఈ దేశంలో ఉంటే అటాక్ చేస్తారు, ప్రపంచ దేశాలకి వెళ్ళి పరువు తీయడానికి ప్లాన్ చేస్తారు. ఇంత దౌర్భాగ్యులు ఉన్నారు మన దేశంలో. మరి దీనికి ఇప్పుడు ఎవడు సమాధానం చెప్తాడు?